యూరియా కృత్రిమ కొరత సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హెచ్చరించారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ప్రస్తుతం అందుబాటులో ఉన్న యూరియా నిల్వలు, సరఫరాపై మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ యూరియా విషయంలో కలెక్టర్లు జిల్లా అధికారులతో సమన్వయం చేసుకుంటూ సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవాలని ఆదేశించారు. ప్రైవేటు డీలర్ల వద్ద ఉన్న యూరియా నిల్వలను రైతులకు వెంటనే అమ్మే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. నకిలీ విత్తనాలు విక్రయించే వ్యాపారులు, అధిక ధరలకు విక్రయించే ఫెర్టిలైజర్స్ షాపు డీలర్స్పై కేసులు నమోదు చేయాలని పోలీసు అధికారులను మంత్రి ఆదేశించారు. యూరియా కృత్రిమ కొరత సృష్టించే వారిపై, వదంతులు వ్యాప్తి చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
ఈ సమీక్షా సమావేశంలో కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ అది ప్రైవేట్ షాప్ అయినా సొసైటీ అయినా ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఎక్కువ రేటుకు అమ్మకుండా స్టాకు హోల్డింగ్ చేసి దాచిపెట్టే కార్యక్రమం చేయకుండా ఉండడం కోసం ప్రతి షాపు దగ్గర ప్రభుత్వ అధికారుల్ని అక్కడ ఉంచేటువంటి ఏర్పాటు చేయడానికి చెప్పడం జరిగింది. జిల్లాలోని ఇతర డిపార్ట్మెంట్లో ఉన్న స్టాఫ్ కూడా తీసుకొని ప్రతి షాపు దగ్గర ప్రభుత్వం ఉంచాలా. షాపు తెరిచినప్పటి నుంచి షాపు మూసేంత వరకు వచ్చినటువంటి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చేసేటువంటి ఏర్పాటు ఒకటి చేస్తూ ఉన్నాం.